ఈరోజు మీకు ఈవినింగ్ snacks చాలా క్రిస్పీగా ఉండే, కొంచెం హెల్తీగా ఉండే currypuffs చేసి చూపించబోతున్నా అండి. ఒక్కొక్క చోట currypuffs అంటారు, ప్యాటీస్ అంటారు, వీటిని రకరకాలుగా పిలుస్తారు. ఆ సౌండ్ వింటేనే తెలిసిపోతుంది మీకు అవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ఒక బౌల్లోకి ఒక గిన్నె గోధుమ పిండి, ఒక గిన్నె మైదా పిండి. మీరు కావాలంటే మొత్తం మైదానే వేసుకోవచ్చండి, కానీ నేను కొంచెం అది సగం ఇది సగం వేసాను, కొంచెం హెల్తీగా చేయాలని. రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా మొత్తం నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా బాగా కలిసాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మన పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఉడికించి ఆలూని పక్కకు పెట్టుకుని కడాయి తీసుకుని దాంట్లో నూనె వేసి దాంట్లో దంచి పెట్టుకున్న ధనియాలు, కొంచెం జీలకర్ర, వాము వేసి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని అవి కూడా వేగనిచ్చి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి దాంట్లో ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఉడికించి పెట్టుకున్న ఆలుని మెత్తగా మ్యాష్ చేసి దీంట్లో వేసి అంతా బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడిన కారం, ఉప్పు, గరం మసాలా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం నిమ్మరసం పిండి బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కూర చల్లారేలోపు ఒక గిన్నెలోకి మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా తీసుకుని కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. వేసుకుని బాగా కొంచెం పల్చగా కొంచెం లిక్విడ్ లాగా మనకి కలుపుకోవాలి. మనకు కలిపిన పిండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు రోటీలు చేసుకుందాం. ఇలా కలిపిన పిండిని ఒక ఆరు ముద్దల్లాగా తీసుకొని ఒక్కొక్కటి పల్చగా పొడిపిండి వేసుకుంటూ రోటీల్లాగా చేసుకుని అన్నీ పక్కకు పెట్టుకోవాలి. అన్ని రోటీల్లాగా చేసుకున్నాక చేసుకున్న రోటీ మీద ఒక్కొక్కటి తీసుకుని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది అంతా స్ప్రెడ్ చేసుకుని పైన మళ్ళీ పొడిపిండి వేసుకుంటూ మళ్ళీ దానిపైన ఇంకొక లేయర్ పెట్టి సేమ్ అలాగే ఆరు రోటీల్ని ఇలాగే అప్లై చేసుకుంటూ పొడిపిండి వేసుకుంటూ మొత్తం అన్ని రోటీలు సెట్ చేసుకున్నాక లాస్ట్కి ఈ రోటీలన్నీ కొంచెం పల్చగా మీకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి రొట్టెల కర్రతోటి. ఇలా బాగా పెద్ద రోటీలాగా చేసుకున్నాక ఈ చుట్టూ కార్నర్స్ స్క్వేర్ షేప్లో మొత్తం కార్నర్స్ కట్ చేసేసుకోవాలండి. మీరు కట్ చేసింది వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం అవి నూనెలో వేపుకోవచ్చు. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా మీరు కట్ చేసేసుకొని దీన్ని మీకు కర్రీ పఫ్కి ఎంత సైజు కావాలో అంత సైజు స్క్వేర్ షేప్లో మొత్తం అన్నీ ఒక త్రీ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్క షీట్ తీసుకొని మనం చేసి పెట్టుకున్న కూరని స్టఫింగ్ పెట్టుకుని చుట్టూ కొంచెం వాటర్తో తడుపుకొని ఫోల్డ్ చేసుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక లైట్గా కొంచెం ఈ కార్నర్స్ని ఇట్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయకపోతే మీకు నూనెలో వేపేటప్పుడు కూర అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా అన్నీ చేసి పక్కకు పెట్టుకొని స్టవ్ మీద నూనె పెట్టి నూనె బాగా కాగాక మళ్ళీ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇవి ఎన్ని పడతాయో నూనెలో అన్నీ వేసుకొని కొంచెం వేగాక ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇవి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఓవెన్ లేదని టెన్షన్ పడకుండా చక్కగా వీటిని ఇలాగా కర్రీ పఫ్స్ని ఇంట్లోనే ఈజీగా నూనెలో వేపుకుని తినచ్చండి. చాలా అసలు ఎక్కువ నూనె కూడా పీల్చవు, చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇలాగే అన్నీ వేపుకుంటూ మీకు ఇష్టమైన కెచప్ తోటి సర్వ్ చేసుకుని తినడమేనండి. currypuffs రెడీ అయిపోయినాయి.